ఇప్పుడు మన పాఠశాలలో దాదాపు రెండు సార్లు రివిజన్ అయిపోయిందా సబ్జెక్ట్ అంతా? ఇప్పుడు రివిజన్లో ఉన్నారు కదా, రివిజన్లో ఉన్నారు కాబట్టి మనకి ఒక నలభై ఐదు రోజులు టైమే ఉంది. కాబట్టి మీరందరూ కూడా చక్కగా చదువుకొని ఈ పాఠశాలకి, ఈ గ్రామానికి, మరి మన ప్రధాన ఉపాధ్యాయులు అందరికీ కూడా మంచి పేరు తెస్తారని, తేవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అసలు ఈ పరీక్షల్లో భయం ఎందుకు వస్తుంది అనే ఒక అంశం మీద ఒక చిన్న ఐదు నిమిషాలు మీకు టాపిక్ చెప్తాను. ఇప్పుడు రెండు సార్లు రివిజన్ అయిపోయిందా మీకు? ఇప్పుడు రివిజన్లో ఉన్నారు, మూడోసారే అంతేనా, రెండోసారి రివిజన్? మేడం గారు ఫస్ట్ ఓకే. ప్రైవేట్ పాఠశాలలో అయితే రెండు మూడు సార్లు రివిజన్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మన ప్రభుత్వ పాఠశాలలో మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. మనకి ఒక్కసారి చెప్పినా వంద సార్లు చెప్పినట్టు ఉంటుంది, అవునా? ఓకే. మరి ఈ చదువుకున్నటువంటి సబ్జెక్ట్ని మీరు ఆ పరీక్షలో ఎలా రాయాలి, అదేగా మీ టెన్షన్ ఇప్పుడు, అవునా? ఆ చదువుకున్న సబ్జెక్ట్ని మీరు ప్రిపేర్ అయిన విషయాన్ని పేపర్ చూసి భయపడి గందరగోళం చేసుకోవటం చాలా తెలివి తక్కువ పని. పరీక్ష సమయంలో మీరు పేపర్ చూసిన వెంటనే ఒక ఐదు నిమిషాలు మీరు పేపర్ని చదవండి. ఏ క్వశ్చన్ ఇచ్చారు, ఏ చాప్టర్ నుంచి ఇచ్చారు, ఏంటనేది ఒకసారి ఒక ఐదు నిమిషాలు దృష్టి పెట్టి ఆ పేపర్ని మొత్తం టాప్ టు ఎండ్ చదవండి. దాంట్లో మీకు రాని క్వశ్చన్స్ ఉంటాయి, వచ్చిన క్వశ్చన్స్ ఉంటాయి. మీరు ఏం చేస్తారంటే వచ్చిన క్వశ్చన్స్ని ఫస్ట్ మీరు రాయదలుచుకొని ఒక ప్లాన్ చేసుకొని ఆ వచ్చిన క్వశ్చన్స్ని రాయండి. తర్వాత మీకు రాని క్వశ్చన్స్ని దృష్టి పెట్టి తర్వాత మీరు ఆలోచించండి. ఓకేనా? అర్థమైందా? అది. సో ఈ ఈ యొక్క నలభై ఐదు రోజుల్లో మీరు మీరు కొన్ని కొన్ని చాప్టర్స్ వదిలేశారా? రాని సబ్జెక్ట్ బాగా టఫ్ ఉన్న చాప్టర్స్ని వదిలేశారా, లేకపోతే అది కూడా మీరు ప్రాక్టీస్ చేస్తున్నారా? చేస్తున్నారా? ఓకే. మీరు ఇప్పటివరకు ఏదైతే చదివారో అదే రిపీట్ చేయండి. కొత్తగా చాప్టర్ని, కొత్తగా సబ్జెక్ట్ నేర్చుకునే విధంగా ఇప్పుడు ప్రయోగాలు చేయొద్దు. అర్థమైందా? ఈ వచ్చిన దాన్నే మీరు ప్రాక్టీస్ చేయండి. నెంబర్ ఆఫ్ ప్రాక్టీస్ చేస్తే మీరు అందరికీ కూడా ఈజీగా ఒక ఐదు వందల మార్కులు సాధించే అవకాశం ఉంటుంది. ఏది సాధ్యం కాదు మనకిది అనేది ఈ ప్రపంచంలో ఎక్కడా కూడా ఈ సమాజంలో లేదు. Everything is possible, everything is possible. మీరు కరెక్ట్గా ఎఫర్ట్స్ పెట్టగలిగితే ఈ నలభై ఐదు రోజుల్లో మీరందరికీ కూడా పదవ తరగతి విద్యార్థులందరికీ కూడా ఐదు వందల మార్కులు రావడం పెద్ద కష్టమేమి కాదు. అవునా కాదా? అవునన్న వాళ్ళు చేతులెత్తండి.
ఈజీ. ఇది స్టేట్ సిలబసే కదా. సిబిఎస్ఈ సిలబస్ అంటే మనకి చాలా కష్టంగా ఉండేది. సిబిఎస్ఈ సిలబస్ తెలుసు కదా మీ అందరికీ. సిబిఎస్ఈతో పోల్చుకుంటే మనకి స్టేట్ సిలబస్ చాలా ఈజీ. దాంట్లో క్వశ్చన్స్ ఎలా ఇస్తారో ఏంటో అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు స్టేట్ సిలబస్ కాబట్టి మీరు చక్కగా చదువుకొని ఈ నలభై ఐదు రోజులు కరెక్ట్గా డ్రైవ్ చేయగలిగితే మీరందరికీ కూడా ఐదు వందల మార్కులు రావటం పెద్ద కష్టమేం కాదు, చాలా అతి సులభం ఐదు వందల మార్కులు అనేది. పోతే మనకి లాంగ్వేజెస్ చూసుకుంటే తెలుగు, ఇంగ్లీష్, హిందీ ఈ మూడు లాంగ్వేజ్ మీద మనం పట్టు సాధించుకుంటే దాంట్లో ఈజీగా మనకి తొంభై మార్కులు రావడం ఈజీ. ఓకేనా? పోతే ఇంకొకటి మనకి మ్యాథ్స్, సోషల్, ఎన్ఎస్, బయాలజీ. వాటిల్లో మనకి ప్రధానంగా మ్యాథమెటిక్స్. మ్యాథమెటిక్స్ అనేది ఇప్పుడు ఇప్పుడు వచ్చే విద్య కాదు. మీకు అంతకుముందు ఆల్రెడీ స్టార్టింగ్ నుంచి జూన్ నుంచి మీకు క్లాసెస్ తీసుకొని ఉంటారు. దాన్ని కరెక్ట్గా పట్టుకోగలిగితే, ప్రాక్టీస్ చేయగలిగితే నూటికి నూరు మార్కులు వచ్చే అవకాశం ఉంది మ్యాథమెటిక్స్. అవునా? ఎస్. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క నలభై ఐదు రోజులు జాగ్రత్తగా దృష్టి పెట్టి ఈ నలభై ఐదు రోజులు పక్కన పెట్టండి. ఇక సినిమాలు, ఇక తదితర యాక్టివిటీస్ ఉంటాయి కదా, అవన్నీ పక్కన పెట్టండి. సో కేర్ఫుల్గా మనకి మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. వారు చెప్పినటువంటి వాళ్ళ మార్గదర్శకం మీరు వినండి. ఖచ్చితంగా మీ యొక్క రేపు రాబోయేటువంటి మార్చి పదిహేడులో ఎగ్జామ్స్ ఒక అందరూ కూడా ఐదు వందల మార్కులు ఈజీగా వచ్చే అవకాశం ఉంటుంది. మరి అది మీకు ఒక్క రెండు నిమిషాలు ఒక ఐదు అంశాలు మీకు పట్టిస్తాను. నేను ఒక ఐదు పదాలు అంటాను, మీరు అనండి. Everything is possible, everything is possible. చేతులు ఎత్తండి, అందరూ చేతులు ఎత్తండి. Everything is possible. నేను అనుకుంటే నేను సాధిస్తాను. కాదు, నేనే మీ దగ్గరికి వస్తాను, కిందకు వస్తాను. కరెక్ట్గా రెస్పాన్స్ లేదు కాబట్టి నేనే కిందకు వస్తాను. నాన్న, మీరు ఏది తలుచుకున్నా మీరు సాధించే అవకాశం ఉంటుంది. Yes, I can do. Yes, I can do. చేతులు రావట్లా, పొద్దున్న కదా. Yes, I can do. Yes, I can do. మరి మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మరి మిమ్మల్ని ఇక్కడికి ఈ స్థాయికి వచ్చారంటే మీ తల్లిదండ్రులు ఎంతో చెప్పుకోవాలి మనం. మరి మీ తల్లిదండ్రుల్ని ప్రేమించని వాళ్ళు మీరు ఎవరిని ప్రేమించలేరు. కాబట్టి మీ మదర్ని, మీ mother is great, your father is great, your teacher is great, our school is great. అలా అదేవిధంగా my mother is great, ఒక్కసారి my mother is great, my father is great, my teacher is great, my school is great. ఈ యొక్క అంశాన్ని కనుక గట్టిగా పట్టుకోగలిగితే మీకు సాధ్యం కానిది ఏదీ లేదు. చిన్నారులారా, దయచేసి ఈ యొక్క నలభై నలభై ఐదు రోజులు గట్టిగా శ్రద్ధ పెట్టి ఈ యొక్క రానటువంటి పరీక్షల్లో మంచి విజయం సాధించాలని మనస్ఫూర్తి.